గ్రామాల్లో చిన్న చిన్న ఘర్షణలు తీవ్ర రూపం దాల్చి పెద్ద గొడవలుగా మారుతున్నాయి. ఈ సమయంలో ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం ఇటీవల కామన్గా మారింది. ఇదే క్రమంలో నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరులోని కట్టకింద వడ్డిపాలెం గ్రామంలో ఓ సంఘటన వెలుగు చూసింది. రెండు వర్గాలకు మధ్య జరిగిన ఘర్షణతో గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఓ వర్గం వారు మరో వర్గానికి చెందిన పది ఇళ్లపై పట్టపగలే దాడికి దిగారు. బయట ఉన్న వాహనాలతో పాటు ఇంట్లో ఉన్న ఫర్నిచర్, టీవీ, ఫ్రిడ్జ్ వంటి వస్తువులను ధ్వంసం చేశారు. ఈ ఘర్షణలో పది మందికి గాయాలు కాగా వారిని ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోలీసుల రాకతో అక్కడి నుంచి కొంతమంది పరారయ్యారు. పూర్తి వివరాలు సేకరించిన పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. గ్రామంలోని పరిస్థితులను పోలీసులు అదుపులోకి తీసుకొచ్చారు. అయితే గతంలో ఉన్న మనస్పర్ధల కారణంగానే ఈ దాడులు జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. రెండు వర్గాలపై నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిన పోలీసులు మళ్లీ ఇలాంటి సంఘటనలు గ్రామంలో పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు.
ఈ ఊర్లో సార్, కిటికీలో నుంచి ఇదిగో సార్, లేదు సార్, నేను చచ్చిపోతే నా బిడ్డలకైనా ఎవరొకరు ఉన్నారు కదా సార్.
నువ్వు ఎక్కడున్నామ్మా? చూడండి అంటున్నాడు వాడు. ఏ గమ్మునుండి, ఏం కాదురా, మేము ఉన్నాం కదా. దానికి ఎంత
అంచయ్య, రవి వాళ్ళ ఇళ్ళ మీదకి వచ్చేసారు సార్. నా పాటికి నేను వండుకుంటున్నాను సార్. అన్నం అయ్యి వచ్చి మూల దానికో పిల్లోడు ఏడు పినేసాడు సార్. కర్రేసి పడుస్తున్నాడు, రా బయటికి, రాండి బయటికి, మిమ్మల్ని చంపేస్తాం, ఇలా బతకనేమో, మీ ఇళ్ళల్లో మేము వచ్చుంటాము. వీళ్ళు పార్టీ గొడవలు పెట్టుకొని అద్దుకున్నందుకు మా ఇళ్ళ మీదకి వచ్చారు సార్. మొన్నటి దాకా మా ఆయనకి బాగలేదు సార్. ఈ పిల్లోడికి జ్వరము ఉండేది, వీళ్ళిద్దరే, అత్త లేడు, మా లేడు, ఎవరు లేరు సార్.
ఆయన మీ ఆయన కొట్టారా?
ఆ? ఆయన లేడు సార్, వెళ్ళిపోయి ఉన్నాడు. మేము ఇక్కడ చేరాం సార్, ఇంట్లో చేసి అక్కడ కరెంట్ వైర్లు అంతా వచ్చి రాళ్ళు గందరగోళంగా ఇసిరేసి కొట్టేశారు సార్. ఇల్లు ఏం పనికి రాకుండా చేసేసారు సార్, గందరగోళం చేసేసారు సార్. మా మీద కక్షలు కట్టేసి చేసేసారు సార్. మగాళ్ళని అక్కడ కొట్టేసి ఆడవాళ్ళ మీద ఇంటి మీద పడిపోయారు సార్. గొడవల వల్ల సార్.
ఏంది గొడవ? ఏంది పాత గొడవ?
పాత గొడవలు మగవాళ్ళని అడగండి సార్, చెప్తారు మీకు క్లియర్గా అర్థమయ్యేటట్లు.
ఎప్పుడు జరిగింది ఇది?
ఇది ఇంతకు ముందుగానే సార్, అరగంట క్రితమే.
ఓకే.
పోతున్నారు సార్. వాళ్ళు వెనక ముందు ఒక ఇరవై మంది దాకా అక్కడ కూర్చొని ఉన్నారు. హెల్మెట్ పెట్టుకుని డ్యూటీ పోతుంటే అందరు పట్టుకొని కొట్టేస్తారు సార్. అక్కడ అన్న అక్కడ రవి అన్న రవి అన్న అతను, నారాయణమ్మ అని వాళ్ళందరూ పిల్లకాయలు ఉసుగొలుపుకొని వాళ్ళందరూ అక్కడ కూర్చోబెట్టి నారాయణమ్మ, రవి, పాలయ్య, మనోజు, వాడ వాళ్ళ పిల్లకాయలు, ఆ పక్క వాళ్ళందరూ, కాజోగూడ వాళ్ళందరూ ఆడ నిలబడుకొని నేను అందరిని షూ వేసుకొని హెల్మెట్ వేసుకొని రెడీ అయిపోతుంటే ఆపి మరీ కొట్టేశారు సార్. టైం బాగుంది, మా ఆయన కొట్టేశారు నర్సింగ్.
దేనికి కొట్టారమ్మా? కారణం ఏంది?
ఊర్లో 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 గొడవలు ఉండే సార్.
కారణం వాళ్ళు గూపులు వేసుకున్నారు సార్.
ఎవరు నాకు కొట్టేయాలి, ఎవరు ఎవరు నాకు కొడితే వీళ్ళు కూడా వస్తారని చెప్పి డ్యూటీ పోయి పట్టుకొని కొట్టేశారు సార్ అక్కడ.
నవీను, గోవింద భయ్య ఏం చేయాలి చౌకీర్తి వీళ్ళందరూ కూర్చో ఉన్నారు.
ఏం చేశారు
ఈ అబ్బాయి ఒక్కడే వస్తున్నాడు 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 హెల్మెట్ మీద పడి కొట్టారు.
సార్?
అవునా హెల్మెట్ దగ్గర పరిగెత్తాడు పలక పల్లోడు ఆడికి పరిగెత్తడంతో అందరూ వచ్చి పడిపోయారు సార్. ఈ విధంగా ఆడి ఆడ ధ్వంసం చేశారు. ఇది జరిగింది.
ఈరోజు ఉదయం సుమారు ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో పిడతాపోలూరు ఒడ్డిపాలెం విలేజ్లో ఒక వర్గం ఇంకో వర్గం మీద దాడి చేసి గాయపరచడం జరిగింది. దాంట్లో భాగంగానే కొంతమంది ఇళ్లలో కూడా కిటికీ అద్దాలు పగలగొట్టడం జరిగింది. ఇంజూర్డ్ దాదాపు ఐదు నుంచి ఒక ఆరు మంది ఇంజూర్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నెల్లూరుకు పంపించాము. కేసు నమోదు చేశాము, దర్యాప్తు చేస్తున్నాం. ఎవరైతే దాడికి పాల్పడ్డాడో వాళ్ళ మీద గట్టి యాక్షన్ తీసుకొని వాళ్ళని జైలుకి పంపించడం జరుగుతుంది. Thank you.
Sir, ఈ ఘర్షణకి ఎట్లా సార్ రాజకీయ ఏమన్నా?
రాజకీయ కోణం ఏం లేదు, ఇవి అందరూ ఒడ్రోళ్లే, ఒకే క్యాస్ట్. దీంట్లో పార్టీల పరంగా ఏం లేదు. వాళ్లే లోపల లోపల చిన్న చిన్న గొడవలతోటి గొడవ పెట్టుకొని ఈ నెలలోనే ఇది రెండో ఇన్సిడెంట్ కాబట్టి నాన్ బెయిలబుల్ కేసు కట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.